China జానపద కథ Vanasundari. అనగనగా ప్రాచీన కాలంలో ఒక కొండ పక్కన ఒక గొప్ప గుడి ఉండేది. దాని పక్కన అంతటా చక్కనైన పువ్వులు పూచేవి. ఒక యువకవి ఇంటి నుంచి బయలుదేరి అటు ఇటు తిరుగుతూ ఆ అందమైన ప్రాంతానికి వచ్చాడు. అక్కడి వాతావరణం అతనికి నచ్చింది. అక్కడే చిన్న ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలాగే చేశాడు. ఒకనాడు అతను మామూలుగానే రాసుకుంటూ కిటికీలో నుంచి బయటకు చూచాడు. అందమైన పూల చెట్ల మధ్యన అందమైన అమ్మాయి ఒకర్తె కనిపించింది. ఆమె గులాబీ రంగు దుస్తులు వేసుకుని ఉంది. ఆమెతో మాట్లాడాలని కవి బయటికి వచ్చాడు. కానీ అమ్మాయి కనిపించలేదు. ఆ తరువాత చాలాసార్లు ఆమెను పూల చెట్ల మధ్యన తిరుగుతూ ఉండగా చూచాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి మాత్రం ఆమె కనిపించేది కాదు. చలికాలంలో కొండజాలులాగా అతని కవిత కూడా ఆగిపోయింది. అతనికి నిద్ర పట్టడం లేదు. దినమంతా కనిపించని ఆ అమ్మాయి ఆలోచనలే మనసులో నిండుకున్నాయి. ఇక చివరికి అతను ఒక పథకం వేశాడు. పూల చెట్లలో దాగి ఉండాలి అనుకున్నాడు. ఆ రకంగా ఒకనాడు ఆమె అతనికి దగ్గరగా వచ్చింది. కవి చెట్ల మధ్య నుండి చటుక్కున లేచి ఆమెకు ఎదురుగా నిలిచాడు. ఆమె అందం చూచి నిర్ఘాంతపోయాడు. కాసేపు కదలకుండా ఉండిపోయాడు. ఈలోగా ఆమె పరిగెత్తి పారిపోయింది. కవి వెంటపడి తరమసాగాడు. చివరికి ఏమైంది? చివరికి తోట గోడ వద్దకు చేరారు. అక్కడ అమ్మాయి మాయమైంది. కవికి తలలు ఊపుతున్న పూల చెట్లు తప్ప అక్కడ మరేమీ కనిపించలేదు. అతను దిగులుగా తిరిగి వచ్చాడు. తన బల్ల దగ్గర కూర్చున్నాడు. అందమైన ఒక కుంచెను చేతికి అందుకుని అందమైన అక్షరాలతో ఒక మందమైన కాగితం మీద కవిత రాశాడు. దాన్ని తీసుకెళ్లి తోటలో వేలాడదీశాడు. ఏమిటా కవిత? మెత్తని పువ్వా మత్తెక్కించి మాయం కావద్దు, కవి నిన్ను కోరుకుంటున్నాడు, రెక్కలు రాలక ముందే నేస్తం కలుపు. అదండి కవిత. ఆ సాయంత్రం కవి తన ఇంట్లో దిగులుగా కూర్చుని ఉన్నాడు. దుస్తుల గరగర చప్పుడు వినిపించింది.
అందమైన అమ్మాయి హాయిగా నడుస్తూ లోపలికి వచ్చింది. మా మంచి కవిగారు, మిమ్మల్ని చూచి భయపడ్డాను. ఇప్పుడు మీరు కవి అని తెలిసింది. అందాన్ని ఆరాధిస్తారని అర్థమైంది. నేను ఇక మీ నుంచి పారిపోను అన్నది. ఇంతకు నీవెవరు? మిలమిలలాడుతున్నావు? ఈ పూల మధ్యన ఎందుకు బతుకుతున్నావు? అడిగాడు కవి. నా పేరు సియాంగ్ యూ. ఇక నా తీరు గురించి ఏనాడో రాసిపెట్టి ఉంది, తప్పించడానికి లేదు. ఇప్పటి వరకు ఏ ఆనందం లేకుండా బతికాను. కానీ నా బతుకులోకి తమరు వచ్చారు. ఇక నాకు భయం అవసరం లేదని అర్థమైంది. కనుక సంతోషంగా ఉంది. నేను కూడా చిన్న కవిత రాశాను, దయతో వింటారా? నవ్వను మాత్రం నవ్వకండి అన్నది అమ్మాయి. ఆమె రాసిన కవిత అండి. గాలి వచ్చి మొగ్గను కదిలిస్తుంది, ఓ కవి చేతులు అడ్డం పెట్టు, వాటిలో నేను సువాసనలు నింపుతాను. అమ్మాయి సిగ్గుపడుతూనే కవిత చదివింది. సిగ్గుతో తల వంచుకున్నది. కవి మాత్రం పొంగిపోయాడు. నిన్ను ప్రేమించకుండా ఉండగలిగేవాడు పిచ్చివాడు మాత్రమే అన్నాడు. మనం అనుకున్నట్టే వాళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకున్నారు. సుఖంగా కాలం గడుపుతున్నారు. పగలంతా ఆమె తోటలో మాయమవుతుంది. సాయంత్రానికి చక్కగా ఇంట్లోకి వస్తుంది. ఒకనాటి ఉదయం ఆమె బయటకు వెళ్ళింది. అప్పటికి కవి ఇంకా నిద్రలో ఉన్నాడు. ఆమె కంట నీరు పెట్టుకున్నది. అతడిని నిద్రలేపకుండానే నెమ్మదిగా ఇలా అన్నది, ప్రియమిత్రమా, రెక్కలు రాలవలసిన సమయం వచ్చింది. మన ఇద్దరి కలయికకు ఇక్కడ అంతం ఎదురవుతున్నది. ఆమె వెళ్ళిపోయింది. తాను తోటలో తిరుగుతున్నట్టు కవికి కల వచ్చింది. అతనికి అక్కడ తోట పని చేస్తున్న ఒక మాలి కనిపించాడు. దారిలో కొన్ని పూలున్నాయి. మాలి ఆ చెట్లను మొక్కలను తన పరికరంతో పెకలిస్తున్నాడు. గులాబీ రంగు పువ్వు గల ఒక మొక్కను కూడా అతను లాగిపడేస్తున్నాడు. మొక్కను కింద వేశాడు. గులాబీ రంగు పువ్వు వెంటనే అమ్మాయిగా మారింది. ఆమె మరెవరో కాదు, కవి భార్య సియాంగ్ you.
ఇక అప్పుడు అతను ఇంకా కలలోనే ఉన్నాడు. అయినప్పటికీ తన భార్య స్వయంగా Vanasundari అని అర్థం చేసుకున్నాడు. ఒక్కసారిగా కేక పెట్టి కవి నిద్రలో నుంచి లేచాడు. తోటలోకి పరుగు పెట్టాడు. అక్కడంతా ప్రశాంతంగా ఉంది. తూర్పున సూర్యుడు కనబడుతున్నాడు. తోటలో ఎవరూ కనిపించలేదు. నిజంగానే పూల మొక్కల మధ్యన ఒక మాలి తన పరికరం ఎత్తి మొక్కలను పెకిలించే ప్రయత్నంలో ఉన్నాడు. ఆగు ఆగు అరిచాడు కవి. పరుగున వెళ్లి మాలి చేతిలోని పరికరాన్ని లాక్కున్నాడు. అదే సమయంలో పూల మొక్కలోని ఒక మొగ్గ విచ్చుకోసాగింది. దాని రేకుల నుంచి ఒక చిన్న ఆకారం బయటపడింది. ఆ ఆకారాన్ని అరచేతిలో అందుకుని కవి నెమ్మదిగా నేల మీద దించాడు. ఆకారం అక్కడ నెమ్మదిగా పెరిగింది. అతని ప్రియమైన భార్యగా రూపం పోసుకున్నది. తన భార్య అనే మొక్క చుట్టూ కవి గట్టి గోడ కట్టించాడు. మరెవరూ ఆ మొక్కను పెకిలించకుండా జాగ్రత్త చేశాడు. ఇక ఆ తరువాత వాళ్ళిద్దరూ చాలా కాలం హాయిగా బతికారు. అందమైన ముసలి వాళ్లుగా అంతానికి చేరుకున్నారు. తోటను చూడవచ్చిన వాళ్ళు రక్షణ గోడల మధ్యన పెరుగుతున్న పూల మొక్కను చూస్తారు. అప్పుడే మొలిచినట్టు మిసమిసలాడే ఆ చెట్టును చూచి ఆనందిస్తారు.